మీ ఇష్టాలని చెప్పారు నా ఇష్టాన్ని వినలేదు నాకు మీరంటే ఇష్టం లేదు మీరు ఒక మగాడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు నేను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలని ఇంకెవరిన నువ్వు ప్రేమిస్తున్నావా నరసింహ నా గురించి నీకు తెలీదు ఈ నీలాంబరి అంత తేలిగ్గా దేని మీద ఆశపడదు ఒకవేళ ఆశపడితే అది సాధించకుండా వదలదు దక్కించుకొని తీర్తాను అంతవరకు బేబీ ఐదు రూపాయలు నా ఐదు రూపాయలు చూశారన్నావుగా నాకింకో రూపం ఉంది ఆరు రూపాయలు ఈ నరసింహుని ఉగ్ర స్వరూపం అది నువ్వు చూశావో తట్టుకోలేవు అల్లాడిపోతావు నా గురించి నీకు తెలీదు అడ్డం రాకు వెయిట్ నీ మనసులో ఉన్న ఆ అమ్మాయి ఎవరో నేను తెలుసుకోవచ్చా దండ వేసుకుంటేనే పెళ్లి లేకపోతే మీ నాన్నని పెళ్లి కొడుకు అన్ని బాగానే ఉన్నాయి పెళ్లిట్టు బ్రహ్మాండంగా చేస్తారు ఈ నిశ్చితార్థానికి సింపుల్ గా ఒక పాటకి వచ్చేటంటే బాగుండేది కదా నేను పడతాను అయ్యో మీరు పడతారా నా పాటు ఓల్డ్ స్టైల్ గా ఉంటుంది అనుకుంటున్నావా నేను పాడుతానంటేనే బాబు మూతి ముడుచుకున్నాడు వద్దు అయితే మన ఫ్యామిలీ సంగీతం ఫ్యామిలీ ఫ్యామిలీకి రైట్ ఈ రోజు ఖచ్చితంగా చూడరా అనయా ఏంట్రాంటే తగ్గి స్టైల్ ఓ పాట పాడు నేను వాళ్లే పాడమంటున్నారా నువ్వు సంగీతం బాగా నేర్చుకున్నవాడుగా ఆడపిల్లల అలా సిగ్గు పడకూడదు పాడు ఏ నా కొడుకే పాట పాడాలా ఏమన్నా నీ కూతురు కూడా నాటి నేర్చుకుందిగా ముందు తనని నాటి చేయమను తర్వాత నా కొడుకు పాట పాడాలి మీరు పాట పాడితే ఆవిడ ఆట ఆడితే సాగర్ సగండి ఎవరు ముందు ఏం మాట్లాడుతున్నావు వెయ్యి సార్లు అడిగాం చల్లా ఆడనుంది మర్చిపోయిందో ఏమో చూడండి వేంకుటి గారు కాదు బాబా తన మనసుకి ఇష్టమైతే ఆడుతుంది లేదా మనం ఎంత చెప్పినా తన మనసుకి ఇష్టమైతేనే ఆడుతుందన్నా ఇప్పుడు ఎవరిని ఆడించినట్టుకు వస్తుంది మిస్టర్ నరసింహ్ ఇంత మంది వచ్చారే నువ్వు ఒక్కడే ఎలా సమర్థిస్తావు ఎనీ హెల్ప్ ఎందుకంటే నేను కూడా నీతో సంగీతం నేర్చుకున్నాగా ఏమిట్రా వీళ్ళు నా కొడుకు కాలి గోటికి సరిపోరు ఇంకో వెయ్యి మంది వచ్చినా వాళ్ళందరినీ వీడు ఒక్కడే సమర్థించుకుంటాడు పోండి ఏ నరసింహ నువ్వు చెప్తే సరేనా పాడటానికి నేను రెడీ పాడటానికి మావాడు రెడీ ఎరా అయితే రమ్మని చెప్పండి అమెరికా చదువుకుని అమ్మాయి అండి మంచిదో చెడదో సరిగ్గా తెలియదు అది కాకుండా అత్త కొడుకే కదా ఏదో చదువుతూ అలా చేసి ఉంటుంది దానికి మన పిల్లని తిరుగుతున్నారు తెలియదు పాపాయి అందరు ముందు పట్టుకొని అమ్మాయి వీడికి ముద్దుచ్చిందంటే ఏంది గారు అమ్మాయికి ఎన్ని లీలలు చూపించాడో మన వాడికి అలాంటి నీళ్ళు ఏం తెలియబండి అయితే నాకు తెలుసుంటావు అది నా ఉడితే నేను చెప్పాలి పొల్లు గిల్లి రాలిపోతాయి ముందు పట్టుకొని ఎందుకు ఇంకా నిలబడ్డ అబ్బాయి లేక నుంచి ఇక్కడ తిరుగుతూనే ఉంటారు బయలుదేరు చూడు వేళకి చక్కగా భోంచే పెందలాడే పడుకో శనివారం తలస్నానం చేయి ఎండలో నీ కొడుకు చాకా నెక్కించుకుని తిరుగో ఇదిగో వాడికి ఎంతో ఇష్టం అని రవలోట్లు చేసేవే సద్దేవా అయ్యో లేదండి మన ఊతి మరి వెళ్ళి తీసుకురా ఇప్పుడే వేస్తాను అసలే ఇక్కడ చాలా ఎక్కువ స్వెటర్ సద్దేవా మర్చిపోయానండి మర్చిపోయానండి నేను నువ్వు వేసుకున్నా వెళ్ళి పడకర్శివా రాత్రి బయట తిరక్కు పెందరాలే పడుకో అలా మీతో మాట్లాడాలని ఊరి వాళ్ళు పంచాయతీ పెద్దలు వచ్చారు వీటితో మాట్లాడుతున్నాను కదా సరేపదే వస్తున్నా నరసింహ నువ్వు చెల్లయి పెళ్లికి ఓ వారం ముందుగా వస్తే చాలు పెళ్లి పొడి చేయలేదని దిగులు అన్ని నేను చూసుకుంటాను ఏమిటో అలాగే అలాగే తలాడిస్తావు ట్రైన్ టైం అవుతా నమస్కారం నమస్కారం ఏమిటి విశేషం ఊరి పెద్దలంతా కలిసికట్టుగా వచ్చారు మీరు కబురు చేసుంటే నేనే పంచాయతీకి వచ్చేవాడిగా ఊరి విషయం అయితే పంచాయతీలో పెట్టి మాట్లాడుకోవచ్చునండి మీరే ఊరికే పెద్ద మనుషులు ఊరి కోసం మంచి పనులు ఎన్నో చేసిన వారు మీ కుటుంబ విషయం ఎందుకు పంచాయతీలో పెట్టి మాట్లాడుకోవటమా అని మేమందరం కలిసి మిమ్మల్ని చూడటానికి వచ్చాం నా కుటుంబ విషయం గురించి మీరు మాట్లాడడానికి వచ్చారా ఎరా మళ్ళీ ఏదైనా తప్పు చేశావా అయ్యో నేనే తప్పు చేయలేదు ఇది వారి విషయం కాదండి మీ మీదే ఫిర్యాదు ఇచ్చారు నా మీద ఎవరు ఎవరిచ్చారు అది మీ తమ్ముడే ఇచ్చారు ఏమని ఫిర్యాదు చేశాడు మీకు వారికి సొంతమైన ఆస్తి మీరు మాత్రం అనుభవిస్తున్నారని ఊరి కోసం అనవసరంగా ఖర్చు పెడుతున్నారని ఏమయ్యా మా బాడీకి మేము మాట్లాడుతున్నాం నువ్వు మాట్లాడవే అది ఏమీ చేశారుగా ఇంకా అన్నయ్య అరే చెప్పబయా ఇంకా చూడండి ఎప్పుడో ఇద్దరు ప్రేమికులు ఈ ఊరు గుడిబావిలో దూకి చచ్చారండి అందుకు మా తాత ఉన్న సగం గుడి గుడిపేర రాజు తండ్రి అరే చచ్చేడికి వేస్తారా అనుకుంటూ చావచ్చు కదా చచ్చే గుడంలో గుణి ఉంటాడు అది పట్టుకుని ఇప్పుడు ఊళ్ళో పెళ్లి జరిపించేస్తారు అసలు ఎవరు ఎవరు అనిపించాలండి నాకు పెళ్లికి వచ్చిన ముగ్గురు పిల్లలు ఉన్నారండి ఎట్ట ఉన్న ఆస్తి కాస్త ఊళ్ళో దానం చేసేస్తుంటే మరి నా కొడుకుల కూతురు సంగతి ఏంటి అలా దిక్కు మొక్కలు దరిద్రీ పెళ్లి చేయాలా ఆ సంగతి వదిలేయండి ఈ ఊళ్ళో ఎక్కడికి వెళ్ళినా ఆయన గౌరవిస్తారు కదా మరి నేను ఈ కుటుంబంలో పుట్టి కదా నన్ను నా బిడ్డలు ఎవరు గౌరవిస్తున్నారండి దర్శకాలం చూసినట్టు వస్తున్నారు మరి మేమో చెప్పా ఏంట విషయం తెలిసి కూడా మళ్ళీ అడుగుతా అయితే నా కూతుర్ని ఆ డబ్బును చేద్దాం అనుకున్నా ఈయన కూతురు కుదుర్చుకున్నాడు సర్లే జరిగిపోయిందో జరిగిపోయింది కనీసం ఆ ఇంటి పిల్లలను తీసుకొచ్చి నా కొడుకులు ఎవరి కొడుకు చేసుకుందాం అనుకున్నా నా ముఖానికి ఆ అదృష్టం కూడా లేదని నిన్న నిస్తారతలు తేలిపోయింది ఇచ్చిందిగా ఆరు గారు ఒక